ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రామచంద్రాపురం తెలుగు జాతిని ప్రపంచవ్యాప్తంగా గొప్ప ఘనత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు దేనని తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు మేకాల తిరుమల రెడ్డిని కొనియాడారు. శనివారం మండల కేంద్రంలో దివంగత నేత ఎన్టీఆర్ 29వ వర్ధంతి ఘనంగా జరిగింది. ముఖ్యంగా మాజీ ఎంపీపీ తానికొండ కేశవనాయుడు, చెరుకూరి జనార్దన్ చౌదరి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చిత్రపటాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అన్నదానం చేశారు. ఈ సందర్భంగా తిరుమల రెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లోనే అధికారాన్ని కైవసం చేసుకున్న ప్రజానాయకుడని తెలిపారు. సినీ ప్రపంచంలో పాత్రలకు జీవం పోసిన మహానాయకుడు స్వర్గీయ ఎన్టీఆర్ శ్రీరాముడిగా, శ్రీకృష్ణుడిగా, దుర్యోధనుడిగా, కర్ణుడిగా పౌరాణిక పాత్రలతో పాటు జానపద ప్రజలను చైతన్యవంతులుగా సామాజిక చిత్రాలను అనేక పాత్రలు చేసిన గొప్ప నాయకులు. ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలోనే మండల వ్యవస్థను తీసుకొచ్చారు. నిరుపేద ఇండ్లు, జనతా వస్త్రాలు, 2 రూపాయల కిలో బియ్యం పథకం, బడుగు బలహీన వర్గాలకు 33% రిజర్వేషన్లు, మహిళలకు తండ్రి ఆస్తిలో హక్కు అనేక పథకాలు ప్రవేశపెట్టి మద్యపానం సంపూర్ణంగా నిషేధించిన ఘనత ఎన్టీఆర్దేనని, ప్రభుత్వందేనని, అనేక పథకాలు ప్రవేశపెట్టిన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన గొప్ప నాయకులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు చిన్నబాబు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు ఈ ఉమాపతి నాయుడు, కొట్టే నరసింహారెడ్డి, కోరా హరిప్రసాద్, నాయకులు పసుపులేటి విజయకుమార్, ధనుంజయ, కొల్లగుంట్ల ముని రామిరెడ్డి, కొట్టే ధనుంజయ రెడ్డి, జయచంద్ర నాయుడు, విజయకుమార్ రెడ్డి, జీవరత్నం, కోటేశ్వరరెడ్డి, గరుడాద్రి నాయుడు, సి రవిప్రసాద్, బి గోపి, సురేష్ నాయుడు, చంద్రబాబు, సుగుణమ్మ, ఎన్టీఆర్ అభిమాన నాయకులు తదితరులు భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మైక్ పెట్టేస్తున్నా.
కథానాయకుడు, ప్రజానాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజల మన్ననలను పొందినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి ఈ రోజు ఇక్కడ మన ప్రియతమ నాయకులు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారి సూచనల మేరకు ఇక్కడ మనం రామచంద్రాపురం మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మనం ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 9 నెలల్లో పార్టీని స్థాపించి 9 నెలలు ఆంధ్రప్రదేశ్లో తిరిగి ప్రజల మన్ననలను పొంది ఆయన ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 1983 జనవరి 9న 200 సీట్లు సంపాదించి ముఖ్యమంత్రి అయినటువంటి ఘనత మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది.
రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ పేద బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. మహిళలకు విద్య ఉద్యోగాల్లో 30% రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది. అదేవిధంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అనేటువంటి చట్టాన్ని కల్పించి ఆయన స్ఫూర్తితోనే యావత్ భారతదేశంలో కూడా ఆయన పెట్టిన చట్టం తర్వాత కూడా ఇది దేశం ఆమోదించిందంటే ఆయన ఎంత సమయస్ఫూర్తితో మహిళా లోకానికి ఏ విధంగా మేలు చేశాడనేది ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేసినటువంటి వ్యక్తి కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. తెలంగాణలో పట్వారీ వ్యవస్థ, పటేల్ వ్యవస్థను, అదేవిధంగా ఆంధ్ర ప్రాంతంలో మునసబు కర్ణాల వ్యవస్థను పూర్తిగా రద్దుపరిచి ప్రజలకందరికీ అందుబాటు ఉండే విధంగా విఆర్ఓ వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూడా గౌరవ స్వర్గీయ ఎన్టీ రామారావు గారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఆ రోజు 1983లో ఈ రాష్ట్ర పేద బడుగు ప్రజల కోసం 2 రూపాయల కిలో బియ్యాన్ని, అదేవిధంగా జనతా వస్త్రాలను, విద్యుత్ స్లాబ్ సిస్టమ్ అన్నమాట. అప్పుడంతా చాలా ఎక్కువగా ఉంటే వ్యవసాయ రైతులకు కూడా ఒక స్లాబ్ సిస్టము ఎంత వాడుకున్న 50 రూపాయలు అనేటువంటి స్లాబ్ సిస్టమ్ తీసుకువచ్చి అటు రైతాంగానికి, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మేలు చేసినటువంటి స్వర్గీయ రామారావు గారిని మనం ఈరోజు స్మరించుకుంటూ ఈ యొక్క భారతదేశంలో తెలుగు జాతి కీర్తిని ఢిల్లీకి చాటినటువంటి వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని కూడా ఈరోజు ఆయన నివాళులర్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మండల వ్యవస్థను కూడా ఈరోజు, ఆ రోజు తాలూకాకు పోవాలంటే ఒక తాలూకా వ్యవస్థలో ప్రజలు ఒక తహసీల్దారు పోవాలంటే కూడా తాలూకాలు వెళ్ళేవారు, అప్పుడు పుత్తూరుకి వెళ్ళేవారు. అటువంటిది ప్రజల సౌలభ్యం కోసం మండల వ్యవస్థను తీసుకుని వచ్చి ప్రజలందరూ కూడా ఎంఆర్ఓ దగ్గరికి వాళ్ళే పోయి ప్రజలు పరిష్కారం చేసుకున్నటువంటి యొక్క సిస్టాన్ని తీసుకొచ్చిన వ్యక్తి కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి రాష్ట్రంలో ఒక గుర్తింపును యావత్ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ గుర్తింపు తీసుకొచ్చినటువంటి మన యొక్క స్వర్గీయ రామారావు గారి యొక్క ఆశయాలను ఈరోజు కొనసాగిస్తూ, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వర్గీయ రామారావు గారి ఆశయాలను కొనసాగిస్తూ ఈ రోజు రాష్ట్రంలో 1995లో ఆయన ముఖ్యమంత్రిగా 2020 విజన్తో ఏ విధంగా IT రంగాన్ని కావచ్చు, అటు ఇండస్ట్రీస్ కావచ్చు, ఏ విధంగా తీసుకొచ్చి ఈ 20 ఏళ్ళలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రపంచ పటంలో అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ఆస్ట్రేలియా ఎక్కడైనా మన వాళ్ళంతా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారంటే అవన్నీ కూడా అది యొక్క మన చంద్రబాబు నాయుడు యొక్క దూరదృష్టిని. అదేవిధంగా ఈ రోజు 2024లో మరలా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ యొక్క 2047 అనే విజన్తో ఈ రోజు మళ్ళా ముందుకు రావడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా పూర్తిగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలు అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మన చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులివర్తి నాని గారు ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారు. ఆయన నాయకత్వంలో కూడా చంద్రగిరి నియోజకవర్గము ఈ ఆర్సీపురం మండలం కూడా అభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి వచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎన్డీఏ కూటమి సభ్యులకు ఎన్టీ రామారావు గారికి 29వ వర్ధంతి ఘనంగా జరుపుకున్నందుకు అందరికీ కూడా మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.